Don Media కు స్వాగతం. వినూత్న ఆవిష్కరణలకు కేంద్ర బిందువుగా ఎన్ఐటి, AP NIT incharge director professor NV Ramanarao. National Institute of Technology అంటే ఒక విద్యా సంస్థ మాత్రమే కాదని, పరిశోధనలు, వినూత్న ఆవిష్కరణలకు కేంద్ర బిందువు అని AP NIT incharge director professor doctor NV Ramanarao తెలిపారు. నిట్ ప్రాంగణంలోని సర్వేపల్లి రాధాకృష్ణన్ భవన సముదాయంలో భారత ప్రభుత్వ ఆధీనంలోని Department of Scientific and Industrial Research DSIR 7.50 కోట్ల రూపాయల ఆర్థిక సహకారంతో నూతనంగా ఏర్పాటు చేసిన DSIR Common Research Technology Development హబ్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ డాక్టర్ ఎన్వి రమణారావు మాట్లాడుతూ, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా పునరుత్పాదక శక్తి వనరులు, విద్యుత్ రంగాల్లో ఆవిష్కర్తలు నాణ్యమైన పరిశోధనలు చేపట్టాలన్నారు. ఎవరైతే ఎక్కువ సమయాన్ని ప్రయోగశాలకు కేటాయిస్తారో వారికి కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయని చెప్పారు. పరిశోధనా ఫలాలను క్షేత్రస్థాయికి తీసుకెళ్లటమే ఆవిష్కర్తల పరిశోధన కృషికి, నిబద్ధతకు కొలమానమని సూచించారు. అలాగే 7.50 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ను ఏపీ నిట్కి తీసుకురావటానికి కృషి చేసిన ఆచార్యులు డాక్టర్ సందీప్, డాక్టర్ శంకర్ను ప్రత్యేకంగా అభినందించారు. Department of Scientific and Industrial Research DSIR శాస్త్రవేత్త, Common Research Technology Development Hub CRTDH, New Delhi విభాగాధిపతి doctor Vipin C Shukla మాట్లాడుతూ, దేశంలో సింహభాగం వ్యాపారాలను నిర్వహించేది సూక్ష్మ, చిన్న మధ్య తరగతి పరిశ్రమలేనని, అవి మరింత పురోగతి సాధించేలా ప్రోత్సహించడమే ఈ హబ్ ముఖ్య ఉద్దేశమని వివరించారు. AP NIT registrar doctor P Dinesh Shankar Reddy, dean JRK Sastry, DSIR, New Delhi శాస్త్రవేత్తలు డాక్టర్ కైలాష్ పెట్కర్, డాక్టర్ రంజిత్ భైర్వా మాట్లాడుతూ, డిఎస్ఐఆర్ హబ్ ప్రాధాన్యత, హబ్ వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. ప్రాజెక్టు ఆఫీసర్లు, ఆచార్యులు డాక్టర్ వి సందీప్, డాక్టర్ పి శంకర్ మాట్లాడుతూ, ఏపీ నిట్లో ఏర్పాటు చేసిన ఈ హబ్ దేశంలో 18వది కాగా, ఎన్ఐటీల్లో మొట్టమొదటిదని తెలిపారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరగతి పరిశ్రమదారులు ఎవరైనా ఈ హబ్ కల్పిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని వివరించారు. అనంతరం ప్రొఫెసర్ రమణారావు, శాస్త్రవేత్తలు కైలాస్ పెట్కర్, రంజిత్ భైర్వాను ఆచార్యులు శాలువా, జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా డైరెక్టర్, డిఎస్ఐఆర్ శాస్త్రవేత్తలు హబ్ను పరిశీలించి, పరిశోధన పరికరాల పనితీరును అడిగి తెలుసుకున్నారు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ జీబి వీరేష్ కుమార్, విభాగాధిపతులు doctor T Ramesh, doctor Rafi Mohammed, doctor Vinod Kumar Raja, ఆచార్యులు doctor Kiran Teeparthi, doctor Srikanth Allamsetti, doctor Gurrala Kiran Kumar తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.